హాయ్ అండి, welcome to Samaya vlogs. ఈరోజు వీడియోలు ఏంటంటే మీకు నేరేడు చెట్టు చూపిస్తున్నానండి. నేరేడు చెట్టే కదా ఏంటి వింత అనుకోకండి. నేరేడు చెట్టు అంటే తెల్ల నేరేడు అండి. ఇది అందరికీ నల్ల నేరేడు తెలుసు. ఆషాఢ మాసంలో నేరేడు పళ్ళు తినాలి అంటారు. ఇగోండి నేనేమో తెల్ల నేరేడు చూపిస్తున్నానండి. ఇగోండి ఇవి కూడా వాటిలాగే గుత్తు గుత్తుల కింద కాస్తాయండి. ఇగోండి ఈ చిన్న పిందులప్పుడు ఇగోండి పచ్చగా ఇలాగ ఉంటాయండి. పెద్ద అయిన తర్వాత ఇగోండి వైట్గా ఉంటాయండి. ఇలాగా చాలా టేస్ట్ ఉంటాయండి. ఆ నేరేడు పళ్ళు కానీ టేస్ట్ బాగుంటాయండి ఇవి. ఇగోండి మీ అందరికీ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఎక్కడైనా మీకు తెల్ల నేరేడు దొరికితే టేస్ట్ చూడండి, మర్చిపోకండి. ఇగోండి ఈ మా తెల్ల నేరేడు చెట్టు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి తెల్ల నేరేడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ ఉంటుందండి. ఇది ఇది గుజ్జు కూడా ఎక్కువే ఉంటుందండి, దానికన్నా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవేంటంటే రౌండ్గా ఉండవండి కాయలు, కోలగా ఉంటాయండి. ఇగోండి ఇలాగ ఉంటాయండి. అవేమో రౌండ్గా ఉంటాయండి. Thank you, thank you for watching.